కాకినాడ జిల్లా జగ్గంపేట లో ఉద్రిక్తత నెలకొంది. వైసీపీ ఇరు వర్గాలు బాహాబాహికి దిగాయి. Thota Narasimham, Jyothula Chantibabu వర్గాల మధ్య వివాదం రాజుకుంది. జగ్గంపేట వైసీపీ నియోజక ఇన్ఛార్జిను మారుస్తున్నారంటూ ఓ వర్గం ఆరోపించింది. దీంతో జ్యోతుల చంటిబాబును విమర్శిస్తూ మరో వర్గం సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడంతో విభేదాలు తారాస్థాయికి చేరాయి. చంటిబాబు వర్గానికి ఫోన్ చేసి దూషించారు Jaggampeta YCP social media convener Ramana. దీంతో ఆగ్రహించిన చంటిబాబు వర్గం రమణ ఇంటిపై దాడికి దిగారు. ఇరు వర్గాలు వారు జగ్గంపేటలో మోహరించడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్,
జగ్గంపేట నియోజకవర్గంలో ఒకే పార్టీ అంటే వైసీపీకి సంబంధించి ఇద్దరు నేతల మధ్య అయితే బాహాబాహి జరిగింది. అయితే ఇటువంటి పరిస్థితి చూసుకుంటే 2019 సార్వత్రిక ఎన్నికల్లో Thota Narasimham ఎవరైతే Jyothula Chantibabu వైసీపీ సంబంధించి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేల మార్పుల నేపథ్యంలో అక్కడ స్థానికంగా ఉన్న ఎవరైతే మాజీ మంత్రిగా ఉన్న తోట నరసింహానికి అప్పుడు సీట్ కేటాయించడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే 2024 సార్వత్రిక ఎన్నికల్లో Thota Narasimham ఎవరైతే జ్యోతుల నెహ్రూపై అయితే ఆయన ఓటమి పాలయ్యారో, అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఈ Thota Narasimham జ్యోతుల చంటి వర్గాల మధ్య అయితే ఘర్షణ చోటు చేసిన పరిస్థితి కనబడింది. జగ్గంపేట వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిని మారుస్తారంటూ ఒక వర్గంలో అయితే చర్చ నడిచే పరిస్థితి కనబడింది. అయితే మాజీ ఎమ్మెల్యేగా ఉన్న జ్యోతుల చంటిబాబుని విమర్శిస్తూ మరో వర్గం సోషల్ మీడియా వేదికగా అయితే పోస్ట్ పెట్టడంతో ఒక్కసారిగా ఒక ఉద్రిక్త వాతావరణ పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే కాకినాడ జిల్లాకు సంబంధించి జగ్గంపేట నియోజకవర్గంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఎవరైతే Thota Narasimham మాజీ మంత్రిగా Thota Narasimham ఆయన ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ ఆయన ఓటమి పాలయ్యే పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏవైతే 2019 సంబంధించి 2019లో ఎవరైతే Jyothula Chantibabu ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారో, ఎమ్మెల్యేగా కూడా ఆయన అక్కడ కొన్ని ఏవైతే పనులు చేసే పరిస్థితి కనబడితే ఒక్కసారిగా ఆయనకి అంటే ప్రస్తుతం పరిస్థితి చూస్తే 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఎవరైతే Thota Narasimham ఆయన పోటీ చేసినప్పటికీ ఓటమి పాలైన పరిస్థితికి అయితే అంటే ఆయన ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, దానివల్లే కొంచెం అక్కడ ఎవరైతే ఇన్ఛార్జ్ మారుస్తున్నారంటూ కొంచెం ఒక వర్గంలో చర్చ నడిచిన నేపథ్యంలో రెండు వర్గాల మధ్య అయితే జగ్గంపేట నియోజకవర్గంలో ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొన్న పరిస్థితి కనబడింది. అయితే దీంతో అంటే ఎవరైతే చంటిబాబు ఉన్నారో మాజీ ఎమ్మెల్యే ఆయనపై విమర్శిస్తూ మరో వర్గం అయితే సోషల్ మీడియాలో వేదికగా అయితే పోస్టులు పెట్టడంతో ఈ యొక్క ఉద్రిక్త వాతావరణం నెలకొని చెప్పుకోవచ్చు. అయితే చంటిబాబు వర్గంలో ఫోన్లో చంటిబాబుని నోటికొచ్చినట్టు దూషించారని చెప్పి ఎవరైతే YCP social media convener Kapurapu Ramana ఆయన దూషించారంటూ ఇరు వర్గాల మధ్య అయితే ఘర్షణ చోటు చేసుకుంది. అయితే దీంతో ఆగ్రహించి చంటిబాబు వర్గం రమణ ఇంటిపై రాత్రి సమయంలో వారి ఇంటిపై దాడికి పాల్పడే పరిస్థితి కనబడింది. అయితే విషయం తెలిసిన రమణ ఇంటికి ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జ్ గా ఉన్న తోట నరసింహ వారి అనుచర వర్గం ఇంటికి చేరుకున్న పరిస్థితి కనబడింది. ప్రధానంగా చూసుకుంటే దీనికి సంబంధించి జగ్గంపేట నియోజకవర్గంలో ఎవరైతే 2019 సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన Jyothula Chantibabu ఆయన మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రస్తుతం ఇన్ఛార్జ్ గా ఉన్న Thota Narasimham అంటే ఒకే పార్టీలో అంటే వైసీపీకి సంబంధించి ఇద్దరు కూడా కలిసిమెలిసి వెళ్ళాలని చెప్పి అధినేత చెప్పినప్పటికి కూడా వీరు ఇద్దరి మధ్య కూడా ఒక్కసారిగా ఘర్షణ వాతావరణం చోటు చేసిన పరిస్థితి కనబడింది. దీనికి సంబంధించి అంటే వైసీపీకి సంబంధించి ఇన్ఛార్జిగా మారుస్తారు అంటూ ఈ పోస్ట్ పెట్టడంతో అయితే ఇన్ఛార్జిని ఎవరు మారుస్తారు, అసలు చంటిబాబుకి ఎందుకు ఇస్తారని దానిపై అయితే ఒకరిపై ఒకరు మాటలు దూషించే పరిస్థితి కనబడింది. దీంతో అయితే ఇరు వర్గాల వారు జగ్గంపేట రమణ ఇంటి వద్దకు మోహరించడంతో ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొన్న పరిస్థితి కనబడింది. ప్రధానంగా చూసుకుంటే అక్కడ సంబంధించి సమాచారం అందుకున్న స్థానిక పోలీసులు ఘటనా స్థానం చేరుకుని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఘర్షణ వాతావరణం చోటు చేసుకోకుండా పోలీసు బలగాలు అయితే పూర్తిగా మోహరించే పరిస్థితి కనబడింది. ప్రధానంగా చూసుకుంటే ఒకే పార్టీలో ఎటువంటి ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడంతో ఒక పక్క అంటే పార్టీకి సంబంధించి వీరిపై చర్యలు ఏ రకంగా తీసుకుంటారు అని దానిపై అయితే ఒక ఆసక్తికర వాతావరణం నెలకొంది. అయితే జగ్గంపేట నియోజకవర్గం సంబంధించి ఒక అంటే ఇద్దరు కూడా అంటే ఆయన మాజీ ఎమ్మెల్యే, ఈయన మాజీ మంత్రి, అంటే ఇద్దరు కూడా సీనియర్లు కావడంతో అంటే ఇన్ఛార్జ్ మారుస్తారంటూ ఒక అపోహ రావడం, పోస్ట్ రావడం, దీంతో అయితే ఎవరు ఇన్ఛార్జ్ మారుస్తారు, అసలు ఎవరు చెప్పారంటూ ఒక ఇరు వర్గాల మధ్య అయితే ఘర్షణ వాతావరణం చోటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఏవైతే జగ్గంపేట నియోజకవర్గంలో చూసుకుంటే నిన్నటి నుంచి చూసుకుంటే ఒక బాహాబాహికి సంబంధించి ఇరు వర్గాల మధ్య ఒక ఘర్షణ వాతావరణం చోటు చేసే పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి కాకినాడ జిల్లాలో ఇప్పటికే ఒక పెద్దాపురం నియోజకవర్గంలో చైర్మన్ పరిస్థితి, చైర్మన్ కోసం ఇప్పటికే ఒక ఘర్షణ వాతావరణం చోటు చేసిన నేపథ్యంలో ఇప్పటికే ఏవైతే పెద్దాపురం నియోజకవర్గం సంబంధించి చైర్పర్సన్ అలాగే జడ్పీటీసీ భర్త ఇద్దరిని కూడా పార్టీ సస్పెండ్ చేసిన పరిస్థితిలో ఇప్పుడు జగ్గంపేట నియోజకవర్గం దాని మరొక మంది జగ్గంపేట నియోజకవర్గంలో ఇద్దరు అంటే గత ఎవరైతే మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ప్రస్తుత ఇన్ఛార్జ్ కూడా Thota Narasimham, అంటే ఇద్దరి మధ్య కూడా ఒక ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడంతో మరి అధిష్టానం ఎటువంటి నిర్ణయం తీసుకోవడం చెప్పి అయితే వేచి చూస్తున్న అంశం చెప్పొచ్చు.